Muthoot Finance కేసుపై దర్యాప్తు ముమ్మరం చేశామన్నారు ఏసీపీ గంగారెడ్డి. హైదరాబాద్ సిటీలో ప్రవేశించిన దగ్గర నుంచి టార్గెట్ ఎంచుకోవటం, దానిని అమలు చేయటం, అంతే ఈజీగా వచ్చిన దారిని ఎస్కేప్ అవటం వంటి విషయాల్లో ప్రతి విషయంలో దొంగలు జాగ్రత్త తీసుకున్నారన్నారు ఆయన. ఎంత తెలివి ఉన్న ప్రతి ఒక్కరు తప్పు చేస్తారన్నారు. అదే Muthoot Finance చోరీ కేసులో నిందితులు చేశారన్నారు గంగారెడ్డి. ఈ కేసులో తమకు కొన్ని ఆధారాలు లభించాయని, నిందితులు నార్త్ ఇండియన్స్ గా గుర్తించామని అన్నారు. త్వరలోనే వారిని పట్టుకుంటామన్నారు. ముత్తూట్ కేసు దొంగలను అరెస్టు చేసేందుకు ఇరవై ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు ఏసీపీ.
ట్రాక్ చేసినాం మనం. ట్రాక్ చేస్తే మనకు CCTV Footage ఆధారంగా మనకు కొద్దిగా క్లూ దొరికింది. దాన్ని బట్టి చూసేవరకే ఇమీడియట్గా వాళ్ళు ten forty ten ten fifty five eleven ఓ క్లాకే వాళ్ళు ఇక్కడ పార్క్ చేసి పారిపోవడం జరిగింది. మనకు కొద్దిగా లేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ అంత లోపల పారిపోవడం జరిగింది. వాళ్ళు workout we are working on that clues. అదే that is అంటే ముత్తూట్ అంటే ఒక ఇండివిజువల్ ఇంట్లో దొంగతనం చేస్తే ఐదు తులాలు, పది తులాలు, ఇరవై తులాలు దొరుకుతాయి. కాబట్టి బ్యాంక్కి వెళ్ళాలంటే బ్యాంకులో మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది, సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కువ ఉంటారు, సెక్యూ ఆర్మూడ్ సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు. ముత్తూట్ ఫైనాన్స్లో ఏమంటే ఒకరు లేకుంటే ఇద్దరు కానీ ముగ్గురు ఉంటారు. వాళ్ళు బడ్జెట్ కన్స్ట్రెయింట్తోనే మేము ఇంతకుముందు కూడా రిపీటెడ్గా చెప్తున్నాము, ఐసోలేటెడ్ ప్లేస్, కమర్షియల్ ప్లే ఆ ప్లేస్ కాకుండా ఒక కార్నర్లో పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఎక్కువ మొత్తంలో బంగారం దొరుకుతాయనే ఉద్దేశంతోనే వాళ్ళు టార్గెట్ చేయడం జరుగుతుంది. మనకున్న సోర్స్ అక్కడ లాస్ట్, మనకు అఫెండర్ లాస్ట్ సీన్ అక్కడే కాబట్టి అక్కడ ఉన్న క్లూస్తోని వర్కౌట్ చేయడం. వేగ్గా హైదరాబాద్లో కోటి ఇరవై లక్షల మందిలో ఎక్కడ సెర్చ్ చేస్తాం మనం? మనకు అక్కడ అక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నది, అక్కడ మనకు వెహికల్ పార్క్ అయింది కాబట్టి ఆ ప్రెమిసెస్లో ఎక్కడో ఉన్న ఎక్కడో దగ్గర షెల్టర్ ఉండొచ్చు అనే ఉద్దేశంతో మేము చేసాం. ఇదే కాకుండా సైమల్టేనియస్గా vehicle checks across the cities అన్నీ జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళు అఫెన్స్ అయినాక మనకి ట్రాక్ చేసినాం మనం. ట్రాక్ చేస్తే మనకు CCTV Footage ఆధారంగా మనకు కొద్దిగా క్లూ దొరికింది. దాన్ని బట్టి చూసేవరకే ఇమీడియట్గా వాళ్ళు ten forty ten ten fifty five eleven ఓ క్లాకే వాళ్ళు ఇక్కడ పార్క్ చేసి పారిపోవడం జరిగింది. మనకు కొద్దిగా లేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ అంత లోపల పారిపోవడం జరిగింది. వాళ్ళు workout we are working on that clues. అదే that is అంటే ముత్తూట్ అంటే ఒక ఇండివిజువల్ ఇంట్లో దొంగతనం చేస్తే ఐదు తులాలు, పది తులాలు, ఇరవై తులాలు దొరుకుతాయి. కాబట్టి బ్యాంక్కి వెళ్ళాలంటే బ్యాంకులో మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది, సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కువ ఉంటారు, సెక్యూ ఆర్మూడ్ సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు. ముత్తూట్ ఫైనాన్స్లో ఏమంటే ఒకరు లేకుంటే ఇద్దరు కానీ ముగ్గురు ఉంటారు. వాళ్ళు బడ్జెట్ కన్స్ట్రెయింట్తోనే మేము ఇంతకుముందు కూడా రిపీటెడ్గా చెప్తున్నాము, ఐసోలేటెడ్ ప్లేస్, కమర్షియల్ ప్లే ఆ ప్లేస్ కాకుండా ఒక కార్నర్లో పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఎక్కువ మొత్తంలో బంగారం దొరుకుతాయనే ఉద్దేశంతో వాళ్ళు టార్గెట్ చేయడం జరుగుతుంది. మనకున్న సోర్స్ అక్కడ లాస్ట్ మనకు అఫెండర్ లాస్ట్ సీన్ అక్కడే కాబట్టి అక్కడ ఉన్న క్లూస్తోని వర్కౌట్ చేయడం. వేగ్గా హైదరాబాద్లో కోటి ఇరవై లక్షల మందిలో ఎక్కడ సెర్చ్ చేస్తాం మనం? మనకు అక్కడ అక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నది, అక్కడ మనకు వెహికల్ పార్క్ అయింది కాబట్టి ఆ ప్రెమిసెస్లో ఎక్కడో ఉన్న ఎక్కడో దగ్గర షెల్టర్ ఉండొచ్చు అనే ఉద్దేశంతో మేము చేసాం. ఇదే కాకుండా సైమల్టేనియస్.
Muthoot Finance దోపిడీకి సంబంధించిన పూర్తి వివరాలు, లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అడిగి తెలుసుకుందాం. రాధాకృష్ణ, ఈ Muthoot Finance కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? పోలీసులు ఏమంటున్నారు?
ఇప్పటికే ఇరవై బృందాలతోటి Muthoot Finance దోపిడీ కేసుని ఛేదించే పనిలో ప్రస్తుతం పోలీసులు నిమగ్నమై ఉన్నారు. మరొక వైపు సీసీ కెమెరా రికార్డు ఆధారంగా ప్రస్తుతం కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఎందుకంటే ఈ కేసులో పాల్గొన్నది ఏడుగురుగా ఇప్పటి వరకు పోలీసులు అంచనాకు రావడం జరిగింది. నిన్నటి వరకు కూడా ఐదుగురు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఏడుగురు తెలిసింది. మనకి సీసీ కెమెరాలో దొరికిన ఆధారాల్లో, సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాల్లో కూడా వీళ్ళు పటాన్ చెరువు సమీపంలో ఉన్న ముత్తంగి టోల్ గేట్ వద్ద ఒక హోటల్ వద్ద వీళ్ళు ఆగడం జరిగింది. తెల్లవారుజామున ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల సమయంలో నిన్న ఉదయం హైదరాబాద్ కు వచ్చేటప్పుడు వాళ్ళు ఆ హోటల్ దగ్గర దిగారు. అందులో డ్రైవర్ తో కలిపి మొత్తం నలుగురు దిగడం జరిగింది. అంటే ఆ తవేరా వెహికల్ లో ఉన్నది ఐదుగురుగా పోలీసులు ఆ సీసీ కెమెరా రికార్డు ద్వారా తేల్చడం జరిగింది. ఆ తర్వాత సంఘటనా స్థలానికి అంటే వాళ్ళు పటాన్ చెరువు టోల్ గేట్ వద్దకు వచ్చి అక్కడ ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల ప్రాంతంలో వాళ్ళు టోల్ రుసుము తీసుకున్నారు. అక్కడి నుండి నేరుగా ఏడు గంటల నలభై ఐదు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి వాళ్ళు ముత్తూటు కార్యాలయం దగ్గరికి వచ్చి ఉంచారనేది అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు ప్రకారం కథనం. అలాగే ఇప్పుడు దర్యాప్తులో పోలీసులకి వీళ్ళ ఐదుగురితో పాటు మరొక ఇద్దరు కూడా వీళ్లకు సహకరించారు. దోపిడీకి ప్రయత్నం చేసిన దాంట్లో మొత్తం ఏడుగురు ఉన్నారనేది కూడా అధికారులు చెప్తున్నారు. లోపలికి వచ్చిన దాంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, లోపలికి నలుగురు వచ్చారు, గేట్ దగ్గర ఒకరు ఉన్నారు, అలాగే వెహికల్ దగ్గర మరొక ఇద్దరు ఉన్నారంటున్నారు. మొత్తం ఏడుగురు ఉన్నారు కాబట్టి ఇందులో పాల్గొన్న వాళ్ళు చూస్తే మాత్రం ఐదుగురు ఇతర ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు తెలుస్తుంది. ఇద్దరు మాత్రం లోకల్ గా వీళ్ళకు సహకరించి ఉంటారనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు దోపిడీకి ప్రయత్నం చేసిన తర్వాత పారిపోయేటప్పుడు కూడా నేరుగా వెళ్లి హ్యాపీ హోమ్స్ లో ఒక పార్కింగ్ లో రెగ్యులర్ గా వచ్చే వాహనం ఏ విధంగా అయితే వెహికల్ పార్కింగ్ చేస్తారో ఆ విధంగా వాళ్ళు పార్క్ చేసి అక్కడ నుండి పదకొండు గంటల ప్రాంతంలో తాపీగా వెళ్ళిపోయారు. అంటే దీనికి సంబంధించి చూస్తే ఖచ్చితంగా స్థానికుల హస్తం ఉందనేది ఒకవైపు పోలీసులకు అనుమానం పెరుగుతుంది. అలాగే సంఘటనలు కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఆ ఇతరులు ఎవరు కూడా ఆ లోపలికి ఉన్న హ్యాపీ హోమ్స్ లోపలికి వెళ్లి పార్క్ చేసే అవకాశం ఉండదు కాబట్టి అక్కడి నుండి అక్కడ వీళ్ళకు సహకరించిన వాళ్ళు ఉండొచ్చు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న వాళ్ళు కూడా గుజరాత్ కు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా దాంట్లో ఉండడం జరిగింది కాబట్టి వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండవచ్చు, అందులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇద్దరు వీళ్ళకి సహకారం చేసి ఉండొచ్చు అనేది పోలీసులు అనుమానం వ్యక్తం చేసి రాత్రి వరకు కూడా పూర్తి స్థాయిలో గాలి ఇప్పుడు వాళ్ళ కోసమే ప్రస్తుతం ఇరవై బృందాలు కూడా గాలిస్తున్నాయి. ఒకవేళ లోకల్ గా ఉన్న వాళ్ళు కనుక ఇద్దరు దొరికితే మొత్తం దోపిడీకి పాల్పడే పాల్పడేందుకు ప్రయత్నం చేసిన ఐదుగురు కూడా దొరికే అవకాశం ఉంది. Professor.
Right, thank you Radha.